సాగునీటి ప్రాజెక్టుల విషయంలో అధికారులు అలసత్వం వహిస్తే ఉపేక్షించేది లేదని స్త్రీ శిశు సంక్షేమ శాఖ, గిరిజన శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి హెచ్చరించారు. విజయనగరం జిల్లా మెంటాడ మండలంలో గల ఆంధ్ర రిజర్వాయర్ నుండి సాగునీటిని మంత్రి విడుదల చేశారు. అనంతరం రైతులతో సమావేశం నిర్వహించారు.
విజయనగరం జిల్లా మెంటాడ మండలం ఆంధ్ర రిజర్వాయర్ ప్రాజెక్టు అభివృద్ధి పనులపై రాష్ట్ర గిరిజన స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. శనివారం ఆంధ్ర రిజర్వాయర్ నీటిని ఆమె విడుదల చేశారు. అనంతరం రైతులతో నిర్వహించిన ప్రత్యేక సమావేశంలో సంధ్యారాణి మాట్లాడారు. రిజర్వాయర్లో జరిగిన అభివృద్ధి పనులు, మరమ్మతులలో పలు అవకతవకలు జరిగాయన్న ఆరోపణలపై సమగ్ర విచారణ జరిపించాలని మంత్రి ఆదేశించారు. రిజర్వాయర్ పరిధిలో మరమ్మతులు, ఇతర పనులు జరిపేందుకు దాదాపు 16 కోట్ల రూపాయలు జైకా నిధులు విడుదల కాగా అందులో 14 కోట్ల రూపాయలు ఖర్చు చేశారని, జరిపిన పనులపై పలువురు ఫిర్యాదులు చేస్తున్నారన్నారు. ఆంధ్ర ప్రాజెక్టు పరిధిలో ఉన్న ఆయకట్టు భూములు అంతటికీ నీరందేలా చర్యలు తీసుకున్నామని తెలిపారు. గత ప్రభుత్వం ఎలాంటి పనులు జరపలేదని విమర్శించారు. ఈ కార్యక్రమంలో DE Pandu, tahsildar Srinivasarao, MPDO Lakshmibai, Telugu Desam party మండల పార్టీ నాయకులు చలుమూరి వెంకట్రావు, సీనియర్ నాయకులు గెద్ద అన్నవరం, జనసేన మండల పార్టీ అధ్యక్షులు సబ్బవరపు రాజశేఖర్, ఎంపీటీసీలు, సర్పంచులు, నాయకులు పాల్గొన్నారు.